శ్రీమాత్రే నమః. Astro Lifeparihar ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మేషరాశి జాతకుల జీవితంలో జరగబోయే ఒక మహా అద్భుతం గురించి తెలుసుకోబోతున్నాం. రాబోయే ఈ 4 రోజులలో మీ జీవితం ఊహించని విధంగా ఒక గొప్ప మలుపు తిరగబోతుంది. మీ ఇంట్లో జరగబోయే ఆ మార్పును చూసి మీ కలను మీరే నమ్మలేని ఒక అద్భుతమైన పరిస్థితి ఏర్పడబోతుంది. ఎందుకంటే మీ కంటికి కనిపించకుండా, మీకు ఏమాత్రం తెలియకుండా అత్యంత రహస్యంగా ఒక దైవిక శక్తి మీ జీవితాన్ని, మీ తలరాతను శాసించబోతుంది. ఆ శక్తి యొక్క ప్రభావంతో మీ జీవితంలో ఇన్నాళ్ళుగా పేరుకుపోయిన సమస్యలన్నీ పటాపంచలు కాబోతున్నాయి. మీ భవిష్యత్తు బంగారుమయం కాబోతుంది. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే సత్యం కేవలం మీ మెదడుకు కాదు, మీ గుండెకు బలంగా తాకుతుంది. మీ ఆత్మను మేల్కొలుపుతుంది. మీ భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసి మిమ్మల్ని విజయపదంలో నడిపించే ఒక దివ్యమైన మార్గాన్ని మీకు చూపించబోతుంది. అందుకే ఈ సమాచారాన్ని దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి అక్షరం వరకు పూర్తి ఏకాగ్రతతో వినండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో, మీ జీవితంలో రాబోయే అద్భుతమైన మార్పు యొక్క స్వరూపం ఏమిటో మీకు సంపూర్ణంగా స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మద్దతు తెలియచేయండి. భక్తితో నమ్మకంతో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ ఇంటికి ప్రతిరోజు ముఖ్యంగా గాఢ నిద్రలో మీరు మునిగిపోయిన తర్వాత రాత్రిపూట ఒక దైవం అత్యంత రహస్యంగా నిశ్శబ్దంగా వచ్చి వెళ్తుందన్న విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరో, అసలు ఎన్నో ఇల్లు ఉండగా ప్రత్యేకంగా మీ ఇంటికి ఎందుకు వస్తుందో మీకు గనక తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవటమే కాదు, ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఆ దైవం ఇప్పటి నుంచి మీ మీద తన కరుణా కటాక్షాలను వర్షిస్తూనే ఉంది. కానీ దానిని మీరు గ్రహించలేక మీ సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా శారీరకంగా ఎంతో నలిగిపోతున్నామని మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పరమసత్యం తెలిసిన క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. మీరు ఇన్నాళ్ళుగా పడిన ప్రతి కష్టానికి, అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్లుగా మీకు అనిపిస్తుంది. ఆ నిజం తెలిసిన మరుక్షణం, అయ్యో, ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేకపోయామా, మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యల పాలు చేసుకున్నామా అని తీవ్రంగా బాధపడతారు. మీ కష్టాలకు కారణం గ్రహాలు కాదని, మీ తలరాత కాదని, ఆ దైవాన్ని గుర్తించకపోవటమే అసలైన సమస్య అని మీకు బోధపడుతుంది. జీవితంలో కొన్ని కఠినమైన సందర్భాలలో దేవుడు అనేవాడు లేడని, ఉంటే గనక ఇంత పక్షపాతంగా వ్యవహరిస్తాడని, మీ మీదనే ఎందుకింత పగబట్టాడని మీరు ఆ భగవంతుడిని తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉండి ఉంటాయి. కానీ మీ వేదన, మీ ఆవేదన, మీరు పలికిన ఆ మాట ఎంత పెద్ద పొరపాటో ఇప్పుడు మీకే తెలుస్తుంది.
ఆ నిజం గ్రహించిన తర్వాత మీరు మోకాల మీద వంగి మరీ ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు. జ్యోతిష్య శాస్త్రంలో 12 రాశులలో ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. ఇక మేషరాశి వారి గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటే వీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. మీ రాజ్యాధిపతి అయిన కుజుడు ప్రభావం వల్ల మీలో ధైర్యం, పట్టుదల, శక్తి, సామర్థ్యాలు మిగతా వారి కంటే ఎక్కువగా ఉంటాయి. కొండంత కష్టాన్నైనా సరే ఎదుర్కొనేంత గుండె ధైర్యం మీ సొంతం. మీకు తెలివితేటలు కూడా చాలా చాలా ఎక్కువ. ఏ విషయాన్నైనా గ్రహించగల శక్తి మీకు ఉంది. అయితే ఒక్కోసారి మీ అగ్నిపర్వతం లాంటి కోపం మిమ్మల్ని అనవసరమైన ఇబ్బందుల్లోకి నెడుతుంది. కానీ మీ కోపం ఎంత త్వరగా వస్తుందో అంతే త్వరగా కరిగిపోతుంది. మీ మనసు చిన్నపిల్లల మనసులా స్వచ్ఛమైనది, వెన్న లాంటిది. కల్మషం లేనన్ని ప్రేమను పంచడంలో మీరు ఎల్లప్పుడూ ముందుంటారు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఆచితూచి 10 సార్లు బాగా ఆలోచించి తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాల వల్ల కలిగే తీవ్రమైన నష్టాలు మీకు బాగా తెలుసు. అందుకే మీ నిర్ణయాలు చాలా వరకు విజయవంతం అవుతాయి. మీ సూటి అయిన మాట తీరుతో, నిజాయితీతో కూడిన ప్రవర్తనతో అందరినీ సులభంగా ఆకట్టుకుంటారు. చూడటానికి చాలా ప్రశాంతంగా, గంభీరంగా కనిపించిన మీ లోపల ఒక గొప్ప సంకల్ప బలం, ఒక అగ్నిపర్వతం దాగి ఉంటుంది. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మొండితత్వం ఇది. బయటకు ఎప్పుడూ నవ్వుతూ ధైర్యంగా కనిపించిన లోపల ఎంతో బాధను, లెక్కలేనన్ని బాధ్యతలను ఒక బండరాయిలా మోస్తూ ఉంటారు. చిన్నప్పటి నుండే ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను ఎదుర్కొని పెరిగారు. కుటుంబ బాధ్యతలను చాలా చిన్న వయసులోనే మీ భుజాలపై వేసుకున్నారు. మీ జీవితంలో మీరు ఎవరికీ అన్యాయం చేయాలనే ఆలోచన కూడా చేయరు. మీ పని మీరు చేసుకుంటూ ఎవరి జోలికి వెళ్లకుండా ముందుకు సాగిపోతారు. ఇప్పుడు ఈ రాబోయే 4 రోజులు మీ రాజ్యాధిపతి అయిన కుజుడు అత్యంత బలపడడం వల్ల మీకు అదృష్టం తలుపు తట్టబోతుంది. మీరు ఏ పని ప్రారంభించినా అందులో విజయం సాధిస్తారు. దైవానుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉండటం వల్ల మీరు వేసే ప్రతి అడుగులోనూ మీకు మంచి జరుగుతుంది, శుభమే కలుగుతుంది. ఇంతకాలం మీరు చిందించిన ప్రతి చెమట చుక్కకు, మీరు కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకు ఇప్పుడు సరైన ప్రతిఫలం లభించబోతుంది. అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉంటాయి. కాబట్టి ఎలాంటి ఆందోళన చెందకుండా ధైర్యంగా ముందుకు సాగండి. ఈ మేషరాశి వాళ్ళ మీద దైవానుగ్రహం అంతగా ఉండటానికి అసలైన కారణం ఏంటి అంటే వీళ్ళు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారు. మేషము అంటే మేక. మేక ఎంత అమాయకత్వంగా, ఎంత తెలివిగా, ఎంత మొండిగా ఉంటుందో అలాగే ఈ రాశి వారు కూడా చాలా తెలివిగా ఉంటారు. వీళ్ళల్లో అమాయకత్వం, మంచితనం, మొండితనం, కోపము ఇలా అన్ని రకాల లక్షణాలు కలగలిపి ఉంటాయి. వీరు చాలా ప్రేమతో కలిగి ఉంటారు. వీరు ఎవరినైనా సరే మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తారు. అలాగే గుడ్డిగా నమ్ముతారు. వీరికి ఎవరికైనా సరే సహాయం చేయాలనే తపన, అటువంటి మనస్తత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వీరికి లేకపోయినా సరే ఎదుటివారి కష్టాన్ని చూసి చలించిపోయి ఎవరికో ఒకరికి సాయం చేయాలనే గొప్ప మనస్తత్వం వీరికి ఉంటుంది. ఒకవేళ వీరికి తినడానికి లేకపోయినా చేతిలో ఒక ముద్ద అన్నమే ఉన్నా ఆ ఒక ముద్దలోనే సగం ముద్దను ఆకలితో ఉన్న వారికి పెట్టేటటువంటి ఉదార స్వభావం వీరిది. వీరిలో ఉన్న ఈ మానవత్వం, ఈ మంచితనం వల్ల వీరి మీద దైవానుగ్రహం, దైవ శిశువుల అనుగ్రహం చాలా పుష్కలంగా ఉంటాయి. వీరు జీవితంలో చాలా కష్టపడినటువంటి మనుషులు. మేక పగలంతా కూడా అడవులలో తిరిగి కష్టపడి తన ఆహారాన్ని తాను ఎలాగైతే సంపాదించుకుంటుందో అలాగే ఈ మేషరాశి వారు కూడా పగలంతా కష్టపడి తమ శక్తి మేరకు కష్టపడి సంపాదించుకున్నటువంటి ప్రతి రూపాయిని సొంతంగా గౌరవంగా వాడుకుంటారు. కానీ పాపం ఈ మేషరాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అదే స్థాయిలో ఉంటాయండి. నిజానికి కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరూ ఉండరు. అలాగే మేషరాశి వ్యక్తులకు కూడా కష్టాలు అనేవి చాలా చాలా ఉంటాయి. ఎన్నో రకాలుగా వీళ్ళు కింద పడి దెబ్బలు తిని మళ్ళీ పైకి లేచినటువంటి తీరులో వీరికి దారుణమైన పరిస్థితులు రావడానికి కారణం వారి మంచితనమే, వారి చుట్టూ ఉన్న స్వార్థపరులైన మనుషులే. ఈ మేషరాశి వారు తమ జీవితంలో పాఠ్యపుస్తకాల ద్వారా నేర్చుకున్నటువంటి పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పినటువంటి కఠినమైన గుణపాఠాలే ఎక్కువ. మీ గుండె వెన్నలాంటిది, చాలా సున్నితమైనది. అందుకే చిన్న చిన్న విషయాలకే తీవ్రంగా గాయపడుతుంది. చిన్న వయసు నుంచే డబ్బుకు సంబంధించినటువంటి తీవ్రమైన ఇబ్బందులు కానివ్వండి, పరిస్థితులు సృష్టించినటువంటి బాధలు కానివ్వండి, కొన్ని అయితే మీరు ప్రాణం కన్నా ఎక్కువగా నమ్మిన మనుషులు సృష్టించినటువంటి బాధలు కానివ్వండి, వారు చేసిన ఘోరమైన అవమానాలు కానివ్వండి, మీ గుండెకు బలంగా శూలాల్లాగా తగిలాయి. ఎంతగా అంటే నలుగురిలో తల ఎత్తుకొని తిరగలేని పరిస్థితి ఏర్పడింది. మీ ఆత్మవిశ్వాసం పూర్తిగా సన్నగిల్లింది. ఇలాంటి పరిస్థితుల్లోనే మీరు ఒంటరిగా ఒక గదిలో కూర్చొని నాకెవరూ లేరు, నా కష్టాన్ని నా బాధను అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో ఒక్కరు కూడా లేరు అని తీవ్రంగా మదన పడతారు. ఆ సమయంలోనే వీరికి దైవం మీద కూడా నమ్మకం సన్నగిలుతుంది. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నేను ఏ పాపం చేశాను, ఎవరికి అన్యాయం చేయలేదే అని ఆ భగవంతుడిని నిందించిన సందర్భాలు కూడా వీరి జీవితంలో అనేకం. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కంటికి రెప్పలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే మీ చుట్టూనే తిరుగుతుంది. ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్తు ఆ కైలాసవాసుడైన మహాశివుడు. అవును, శని భగవానుడికి అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే, ఆ లయకారుడే మీ మీద తన సంపూర్ణ కరుణా కటాక్షాలను చూపిస్తున్నాడు.
మీరు ఎన్నిసార్లు ఆయనను నిందించినా ఆయన మిమ్మల్ని ప్రేమతో క్షమించి తన బిడ్డలలాగా చూసుకుంటున్నారు. మీరు పడుతున్న కష్టాలకు, మీరు చూపిస్తున్న సహనానికి, మీలో ఉన్నటువంటి మానవత్వానికి, మీ నిజాయితీకి, మీ ధర్మానికి ఆ త్రినేత్రుడు, ఆ మహాదేవుడు మెచ్చాడు. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక రక్షణ కవచంలాగా మీకు అందిస్తున్నారు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక శక్తి రూపంలో మీ ఇంటికి ప్రతిరోజు వస్తున్నారు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు త్రుటిలో తప్పిపోయి ఉంటాయి. ఒక్కసారి ప్రశాంతంగా, ఏకాంతంగా కూర్చుని మీ గతాన్ని వెనక్కి తిరిగి చూడండి. మీరు ఎదుర్కోబోయిన ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, ఘోరమైన అవమానాల నుంచి ఆయనే మిమ్మల్ని చాకచక్యంగా ఎవరికీ తెలియకుండా బయటపడవేశారు. లేదంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా ఉండేవారు కాదు. ఈ మధ్యకాలంలో మీకు కాస్తో కూస్తో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆగిపోయిన పనులలో నెమ్మదిగా పురోగతి కనిపిస్తుంది. అంటే దానికి ఏకైక కారణం ఆ మహాశివుని కృపా కటాక్షాలే. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే దైవం ఎప్పుడూ తన నిజ రూపంలో మన ముందుకు రాదు, మనతో మాట్లాడదు. నాలాంటి వారి మాటల రూపంలోనో లేదా ఏదో ఒక శుభ సంకేతం రూపంలోనో, ఒక మంచి ఆలోచన రూపంలోనో తన ఉనికిని, తన ఆశీస్సులను మనకు తెలియజేస్తుంది. మీ జీవితంలో పాతుకుపోయిన సమస్యలని ఇక శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మీరు ఆ మహాశివుడికి పూర్తి నమ్మకంతో హృదయపూర్వకంగా ఆరాధించడం ప్రారంభించాలి. ఆ దైవం ఎవరో తెలిసినందుకు మీ గుండె ఇప్పుడు సంతోషంగా, ఆనందంతో నిండిపోతుంది కదూ. ఎందుకంటే మేషరాశి వారికి కష్టాలను, నష్టాలను ఇచ్చే శని భగవానుడిని శాంతింపజేయగల ఏకైక శక్తి ఆ మహాశివుడికి మాత్రమే ఉంది. మేషరాశి వారు సహజంగానే పుట్టుకతోనే శివభక్తులై ఉంటారు. లేదా వారి మనస్తత్వం, వారి ఆలోచన విధానం, వారి నిజాయితీ శివుడి తత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని తన బిడ్డలుగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నారు. మీరు కావాలంటే ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాలలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు లేదా తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవిక పరిమళం, ఒక ప్రశాంత వాతావరణం ఉన్నట్లుగా మీకు అనిపిస్తుంది. చూసారు కదండి మేషరాశి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.